రంజన్ సింగ్ గారు అలియాస్ లలన్ సింగ్ గారు మరియు వారికి సహాయ మంత్రులుగా సత్యపాల్ సింగ్ బఘేల్ గారు ఉన్నారు. Minister of Ports, Shipping and వాటర్వేస్కి సర్బానంద సోనోవాల్ గారు మరియు వారికి సహాయ మంత్రిగా శంతను ఠాకూర్ గారు ఉన్నారు. Minister of Social Justice and ఎంపవర్మెంట్కు doctor Virendra Kumar గారు మరియు వారికి సహాయ మంత్రులుగా బిఎల్ వర్మ గారు, రామ్దాస్ బండు అథవాలే గారు ఉన్నారు. Minister of Civil Aviation Kinjarapu Rammohan Naidu గారు మరియు వారికి సహాయ మంత్రిగా మురళీధర్ మోహల్ గారు ఉన్నారు. Minister of Consumer Affairs, Food and Public Distribution and Minister of New and Renewable ఎనర్జీకి ప్రహ్లాద్ వెంకటేష్ జోషి గారు మరియు వారికి సహాయ మంత్రులుగా శ్రీపద్ యస్సో నాయక్ గారు, బిఎల్ వర్మ గారు మరియు నిముబెన్ జయంతిభాయ్ బంబానియా గారు ఉన్నారు. మినిస్టర్ ఆఫ్ ట్రైబల్ అఫైర్స్కు జువల్ ఓరామ్ గారు మరియు వారికి సహాయ మంత్రిగా దుర్గాదాస్ ఉకీ గారు ఉన్నారు. మినిస్టర్ ఆఫ్ టెక్స్టైల్స్కు గిరిరాజ్ సింగ్ గారు మరియు వారికి సహాయ మంత్రిగా పబిత్రా మార్గరిటా గారు ఉన్నారు. Minister of Railways, Minister of Information and Broadcasting and Minister.